హల్లెలూయా. మంచి దేవుడు మన రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన మహిమ కలిగిన నామానికి స్తుతి కలుగును గాక. యేసుక్రీస్తు గొప్ప దేవుడు, ఆరాధనకు యోగ్యుడు, ఆరాధించుటకు అర్హుడు ఆయన. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే ఆరాధించుటకు అర్హుడు. ఏ అర్హత లేని వారిని యోగ్యులుగా ఎంచరు. అర్హతను బట్టే ఘనత వచ్చింది. అంటే గెలిచిన వారికే మరి బహుమానం వస్తుంది కదా, గెలిచిన వారే గొప్పవాళ్ళు అవుతారు. యేసుక్రీస్తు కూడా దేవుడు అనబట్టుకు అర్హుడు ఆయన. ఎందుకంటే ఆయన సృష్టిని సృష్టించినప్పుడు ఆయనే సృష్టికర్తగా ఉన్నాడు. బైబిల్ సరిగా చదివితే మనం అర్థం చేసుకుందాం. అపొస్తలుల కార్యం 14 అధ్యాయం 15 వచనంలో జీవము గల దేవుడు ఆయన. ఆయన ఎవరు? జీవము గల దేవుడిగా ఉన్నాడు. ఆయనలో జీవము ఉండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెనని యోహాను సువార్తలో ఆయన దైవత్వం కనపడింది. యోహాను సువార్త అంతా చదివితే ఆయన దేవుడిగా ప్రత్యక్షమవుతాడు. మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 20వ వచనంలో యోహాను గారు మరలా అంటాడు, ఆయన నిజమైన దేవుడు అని వాక్యం ఉంది. ఈయనే నిజమైన దేవుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరు? నిజమైన దేవుడు, అబద్ధం దేవుడు కాదు. ఆయన రుజువులు ఇప్పటికే ఉన్నాయి. ఆయన చేసిన కార్యాలు ఇప్పటికీ సజీవంగా సాక్ష్యం ఇస్తూనే ఉన్నాయి. ఆయన నిజమైన దేవుడు. అపొస్తలుడైన పౌలు గారు తీతుకు రాసిన పత్రికలో 2వ అధ్యాయం 13వ వచనంలో మహాదేవుడు యేసుక్రీస్తు. ఈయన మహాదేవుడు. మహాదేవుడు అంటే మహా అద్భుత కార్యాలు చేసే దేవుడు. ఆయన లాంటి కార్యాలు ప్రపంచంలో ఎవరు చేయలేదు, చేయరు కూడా. ఆయనకి సాటి అయిన వారు లేరు, లేనే లేరు. తర్వాత రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనంలో ఆయన సర్వాధికారి అయిన దేవుడు. సర్వాధికారం దేవుని చేతిలో ఉంది. ఆయన అధికారం ఎంత గొప్పది. ప్రకృతి ఆయన మాట వినింది, సృష్టి ఆయన మాట వినింది, తుఫాను ఆయన మాట విని ఆయనకు లోబడింది. మనుషుల మాట వినకుండా మనుషులను నాశనం చేసిన ప్రతి విపత్తు ఆయన మాట విని శిరసావహించాయి ఆయన ఆజ్ఞను. వావ్, అంత గొప్ప సర్వాధికారం, అధికారం ఆయన చేతిలోనే ఉంది. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనంలో పరిపూర్ణ దైవత్వం కలిగిన దేవుడు. దేవుడు అనే వ్యక్తికి ఏ లక్షణాలు ఉంటాయని రాసుకుంటారో ఆ లక్షణాలు మీరు బైబిల్ గ్రంథంలో చూచినా యేసుక్రీస్తులో చూచినా క్లియర్గా ప్రభు అయిన యేసుక్రీస్తులోనే కనిపిస్తాయి. ఇంత గొప్ప దేవుడు. ఆయన గురించి తెలుసుకుంటే ప్రారంభిస్తే సముద్రంలో ఒక రేణువు పట్టుకుంటే ఆయన జ్ఞానాన్ని పూర్తిగా తెలుసుకోలేం. ఆయన గురించి ఇంకా అంత ఎక్కువ ఉంది. సముద్రంలో ఒక చిన్న నీటి బొట్టు ఎంతో అంతే తెలుసుకున్నాం ఇప్పటివరకు దేవుణ్ణి. ఆలోచించండి. అటువంటి గొప్ప దేవుని బిడ్డగా ఉండండి.
పందికి 10 మంది పిల్లల కంటే సింహానికి ఒక పిల్లగా ఉండటం అంటే అర్థమేంటి తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు యూదా గోత్రపు సింహం 10,000 కంటే సుందరుడు. ఒక పాట పాడతారు కదా, యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసే ఆ దైవం చూడన్నా చూడన్నా. అవును, యేసుక్రీస్తు గొప్ప దేవుడు. రండి, ఆయనలోకి రండి. ఆయనకి వెలుపట నరకాగ్ని ఉంది. యెహోవా చేత ఆశీర్వదించబడిన వారలారా, బయట నిలువునేలా, లోపలికి రా అని అన్నట్లు బయట నరకం ఉంది, వెలుపట నరకం అగ్ని, వెలుపట పండ్లు కొరుకుతుంది. ఎవరైతే యేసుక్రీస్తుకు వెలుపట ఉంటారో వాళ్ళు అగ్నిగుండానికి వెళ్తారు, వాళ్ళు నరకానికి వెళ్తారు, పాతాళ లోకానికి పారిపోతారు, తొక్కబడతారు. ఎవరైతే క్రీస్తులో ఉంటారో వాళ్ళు పరలోక రాజ్యానికి యోగ్యులవుతారు. వాళ్ళు దేవుని రాజ్యంలో ఉంటారు. వాళ్ళు సంతోషంగా సమాధానంగా క్రీస్తుతో ఉంటారు. మరి ఆ విధంగా క్రీస్తుకు బయట ఉండకుండా యేసుక్రీస్తులోనే ఉండటానికి సిద్ధపడదామా? ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం ఉన్న ప్రతి బిడ్డ నీలో ఉండి నీ సత్య దైవత్వాన్ని తెలుసుకొని నిన్ను ఆరాధించి పూజించే కృప దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియదేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి. ఈరోజు హైదరాబాద్లో పరిచర్య ఉంది. హైదరాబాద్లో ఉంటాను. నా పరిచర్య, నా ప్రయాణం కొరకు మీరందరూ ప్రార్థన చేయండి. ఈ వాక్యాన్ని అనేక మందికి తెలియచేయండి. ఎగ్జామ్ రాస్తున్న వారి కోసం, అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. కామెంట్ పెడుతున్న వాళ్ళ కోసం ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.